Hello everyone, last month మీ అందరికీ కొమ్మలతో ఈజీగా చామంతులు ఎలా ప్రొపగేట్ చేసుకోవాలనే వీడియో అప్లోడ్ చేశాను. ఇప్పుడు వాటి రిజల్ట్స్ అనేది మీకు చూపిస్తున్నాను. ఒక 2-3 వీక్స్ అయిన తర్వాత ఇలా మనం అప్రూట్ చేసి చూస్తే కనుక చాలా ఫ్రెష్గా వేర్లు అనేది ఫామ్ అయి ఉంటాయి. చూసారా, ఎంతో ఈజీగా మన ఇంట్లోనే ఒక మొక్క నుంచి ఒక 50 మొక్కల దాకా మనం ఇలా తయారు చేసుకోవచ్చు. కేవలం సమ్మర్లో మాత్రం వీటిని సంరక్షించుకుంటే మనకి సీజన్లో మళ్ళీ కొనుక్కునే పని లేకుండా మనమే ఇంట్లో మన మొక్కల్ని తయారు చేసుకోవచ్చు. ఇలా వేర్లు వచ్చిన మొక్కల్ని మనం సెపరేట్ చేసుకుని నాటుకోవాలి. ఆగస్ట్ ఎండ్ నుండి సెప్టెంబర్ సెకండ్ వీక్ వరకు ఇది సరైన సమయం. చామంతులకి ఎక్కువ లోతు ఉండవలసిన అవసరం లేదు. మెయిన్గా వాటర్ డ్రైనేజ్ ప్రాపర్గా అయ్యే పాటింగ్ మిక్స్ని మనం కలుపుకోవాల్సి ఉంటుంది. నేను పాటింగ్ మిక్స్లో వేపపిండి, ట్రైకోడెర్మా, బోన్ మీల్ ఇచ్చి ఇలా నాటుకుంటాను. మరింత ఇన్ఫర్మేషన్ ఉన్న వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్.